హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Raghu Hamsa collections అండి. ఇది వచ్చేసి కాటన్ అండి. పళ్ళు చూసారుగా, టాసిల్స్ వచ్చాయి. సో ఇది చెక్స్ టైప్ వస్తుందండి. కింద పింక్ కలర్ బార్డర్ వస్తుందండి. పళ్ళు కూడా చూడండి ఎలా ఉందో. సో బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు అయితే పింక్ కలర్లో వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం చెక్స్ టైప్ వస్తుందండి. కాటన్ అండి ఇది. కింద బార్డర్ వచ్చేసి పింక్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసి ఉప్పాడ సాఫ్ట్ కాటన్ అంటాం కదా, సాఫ్ట్ కాటన్ అండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి. ఇది కూడా చెక్స్ టైపే వస్తుందండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి ఉప్పాడ టిష్యూ అండి. సో లైట్ క్రీమ్ కలర్కి వచ్చేసి గోల్డ్ కలర్ బ్లౌజ్ వచ్చింది, బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ అదే వస్తుందండి. పళ్ళు కూడా యాజ్ టీజ్గా అదే వస్తుందండి దీనికి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది పర్పుల్ are lavender colour అండి. మీకు కెమెరాలో ఇది సరిగ్గా క్యాప్చర్ చేయట్లేదు, నేను లాస్ట్ పిక్స్ యాడ్ చేస్తాను చూడండి. దీనికి పళ్ళు వచ్చి బ్లౌజ్ వచ్చేసి గోల్డ్ కలర్లో వచ్చిందండి. ఇవి సరిగ్గా కెమెరాలో ఎందుకు మనకి సరిగ్గా క్యాప్చర్ చేయట్లేదు, టిష్యూస్ అవి ఉండటం వల్ల. ఇది వచ్చేసి ఆరెంజ్ అండి. ఆరెంజ్ కలర్కి కింద పింక్ కలర్లో బార్డర్ వచ్చేసిందండి. చాలా చాలా బాగుందండి ఇదైతేను, నిజంగా బాగుంది. దీనికి పళ్ళు ఉంది కదా, చాలా గ్రాండ్గా ఇచ్చారండి దీని పళ్ళు అయితేను. కింద చూడండి పింక్ కలర్లో బార్డర్ వచ్చేసింది. అది టెంపుల్స్ బార్డర్ టైప్ వచ్చిందండి. టెంపుల్ బార్డర్ అంటారు కదా, ఆ టైప్లో ఉంది, బాగుంది. అండ్ పళ్ళు కూడా యాజ్ టీజ్గా పింక్ కలర్లో వస్తుందండి. చూడండి కనిపిస్తుంది కదా మీకు. ఇవి ఎందుకో సరిగ్గా క్యాప్చర్ చేయట్లేదండి, మరి ఏమో తెలియదు కానీ సరిగ్గా క్యాప్చర్ చేయట్లేదు కలర్ని అయితే. మేబీ ఇదైతే పింక్ చూడండి, అది పింక్ కలర్ అండి, చాలా బాగుంది, మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్ అండ్ బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్లో బ్లౌజ్ వస్తుందండి. So no misprint, no damage అండి. డ్యామేజెస్ ఉండవు, మిస్ప్రింట్స్ ఉండండి. ఫుల్ శారీస్ అండి, అసలు డ్యామేజెస్ ఉండవు, మిస్ప్రింట్స్ ఉండవండి. సో ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్ టిష్యూ శారీకి పింక్ కలర్ బార్డర్ వచ్చిందండి. అండ్ పింక్ కలర్ పళ్ళు వస్తుంది, పింక్ కలర్ బ్లౌజ్ వస్తుందండి దీనికి. చూడండి పింక్ కలర్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి ఇది లావెండర్ పర్పుల్ అంటాం కదా. సో లైట్ మీకు క్యాప్చర్ సరిగ్గా చేయట్లేదు, నేను లాస్ట్లో పిక్స్ యాడ్ చేశాను చూడండి. దీనికి వచ్చేసి గోల్డ్ కలర్ బ్లౌజ్ వచ్చింది అండ్ గోల్డ్ కలర్ పళ్ళు వచ్చేసింది. ఇది వచ్చేసి బిస్కెట్ కలర్కి వచ్చేసి పింక్ కలర్ బార్డర్ అండి. అండ్ పింక్ కలర్ పళ్ళు వస్తుందండి. ఇవి ఎందుకు సరిగ్గా క్యాప్చర్ చేయట్లేదు, సో నేను లాస్ట్లో పిక్స్ యాడ్ చేసాను చూడండి. గోల్డ్ కలర్కి పింక్ కలర్ అండ్ పర్పుల్ కలర్కి వచ్చేసి గోల్డ్ కలర్ అట్లా. అండ్ ఇది వచ్చేసి గోల్డ్ కలర్కి పింక్ కలర్, ఇది తెలిసిందే కదా, ఆరెంజ్కి పింక్ కలర్. ఇది పర్పుల్ కలర్కి వచ్చేసి ఎల్లో కలర్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి బిస్కెట్ కలర్ అంటాం కదా, దానికి వచ్చేసి గోల్డ్ కలర్. ఇది ఫస్ట్ చూపించిన చెక్స్ అండి. అండ్ నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి కాటన్ అండి.